ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈ వారం చిత్రలహరి కార్యక్రమంలో అలరించబోతున్న చిత్రం ఆనంద్. రెండు వేల నాలుగవ సంవత్సరంలో విడుదలైన ఒక తెలుగు సినిమా ఆనంద్. కథ, దర్శకత్వం, నిర్మాత శేఖర్ కమ్ముల. జీవితంలో ప్రేమ, ఆత్మాభిమానం, తృప్తి వంటి అంశాలతో కూడిన ఈ సినిమా తక్కువ బడ్జెట్తో, పెద్ద తారాగణం లేకుండా సాదాసీదా కథనంతో వెలువడి అనూహ్యమైన విజయం సాధించింది. ఈ చిత్రం విజయవంతమైన తర్వాత తమిళంలో నినైతాలే అనే పేరుతో పునర్నిర్మించబడింది. దర్శకుడు శేఖర్ కమ్ముల హోవర్డ్ విశ్వవిద్యాలయంలో తన మాస్టర్స్ డిగ్రీ థీసిస్గా ఈ సినిమా స్క్రీన్ ప్లేను సమర్పించాడు కూడా.
Charumati, I love you. Chandramukhi, I love you. Charumati, I love you. Chandramukhi, I love you. Roopavati, I love you. Milmike ek love. Love you, love you. Charumati, I love you. Chandramukhi, I love you. Charumati, I love you. Chandramukhi, I love you.
ఎదనే నీవు నిదరే లేపి ఎదురై నావు తొలి ప్రేమల్లే కునుకే రాని ఉలుకై తీపి కలవై నావు ఎద నీడల్లే అడిగా నిన్ను వరమిస్తావా విడిగా నన్ను వదిలేస్తావా? Yes, I know. Yes, I know. Charumati, I love you. Chandramukhi, I love you. Charumati, I love you. Chandramukhi, I love you.
ఆనంద్ చిత్రంలో తారాగణం ఆనంద్గా రాజా, రూపగా కమలిని ముఖర్జీ, అనితగా సత్యాకృష్ణన్, ఆనంద్ కజిన్గా అనీష్ కురువిల్లా, రాహుల్గా అనుజ్, సమతగా బఖితా ఫ్రాన్సిస్, రామ్గా ఎల్ గోపీచంద్, రూప బాస్గా శంకర్ మేల్కొటే నటించారు.
తీరుస్తారా బాధ తీరుస్తారా, గాలివాన లాలి పాడేస్తారా. పిల్ల పాపల వాన, బుల్లి పడవల వాన, చదువు బాధని తీర్చి సెలవులిచ్చిన వాన, గాలివాన కాపాడి వేడి వేడి పకోడి, ఈడు జోడు తీర్చిదిద్ది తోడుండాలి ఆలేది, ఇంద్రధనుసులో తళుకుమనే ఎన్ని రంగులో, ఇంటి సొగసులే తడిసినవి నీటి కొంగులో. శ్రావణ మాసాల జలతరంగం, జీవన రాగాలకేదే ఓ మృదంగం. కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి. వచ్చే వచ్చే నల్ల మబ్బుల్లారా, గిచ్చే గిచ్చే పిల్ల గాలుల్లారా. కోరి వచ్చిన ఈ వాన గోరువెచ్చనై నాలోన, ముక్కులో సిగ్గు ముసిరేస్తే ముత్తులాటలే మురిపాన. మెరిసే మెరిసే అందాలు, తడిసే తడిసే పరువాలు, గాలివానల పందిళ్ళు, కౌగిలింతల పెళ్ళిళ్ళు, నెమలి ఈకల ఉలికి పడే ఎవరి కన్నులో, చినుకు చాటున చిటికెలతో ఎదురు చూపులు. నల్లని మేఘాల మెరుపులందం, తీరని దాహాల వలుపు పందెం. కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి. తీరుస్తారా బాధ తీరుస్తారా, గాలివాన లాలి పాడేస్తారా. వచ్చే వచ్చే నల్ల మబ్బులారా, గిచ్చే గిచ్చే పిల్ల గాలులారా. కళ్ళలోన పొంగుతున్న బాధలెన్నో మాకున్నాయి, గుండెలోన దాచుకున్న గాథలెన్నో మాకున్నాయి. తీరుస్తారా బాధ తీరుస్తారా, గాలివాన లాలి పాడేస్తారా.
చక్కని ప్రేమ కథగా రూపొందిన ఆనంద్ చిత్రం యొక్క ఇతివృత్తం ఏమిటో మనము తెలుసుకుందామా మరి?
ఈ చిత్రకథ ఆరంభంలో ఒక ధనికుడు మద్యం త్రాగి కారు నడపడం వల్ల జరిగిన ప్రమాదంలో ఒక మధ్యతరగతి కుటుంబంలోని భార్య, భర్త, కుమారుడు మరణిస్తారు. ఒంటరి అయిన వారి అమ్మాయి పేరు రూప. ఆత్మాభిమానంతో, ఇరుగు పొరుగుల సహకారంతో, స్వయం కృషితో పొదుపుగా జీవితంలో నెట్టుకొచ్చి ఒక ఉద్యోగంలో స్థిరపడుతుంది. ఆమె తన కంపెనీ ఎండి రాహుల్తో ప్రేమలో పడుతుంది. వివాహానికి అంతా సిద్ధమవుతుంది. రూపకు ఆమె స్నేహితురాలు అనిత, పొరిగింటి మామ్మ, ఇంకా ఇరుగు పొరుగు పిల్లలు సహచరులు. మరోవంక రూప తల్లిదండ్రుల మరణానికి కారకుడైన ధనికుడు అపరాధ భావంతో పిచ్చివాడైపోతాడు. అతని వ్యాపారాన్ని అతని భార్యా పిల్లలు నిర్వహిస్తుంటారు. అతని రెండవ కుమారుడు ఆనంద్ ఈ చిత్రంలో కథానాయకుడు. రూపా రాహుల్ల వివాహానికి సర్వం సిద్ధమవుతుంది. అయితే పెళ్లి సమయంలో కట్టుకునే చీర అనే చిన్న విషయంలో రాహుల్ తల్లితో విభేదం వస్తుంది. అది రూపకు చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఆమె తన తల్లి చీర కట్టుకోవాలని ఎంతో కాలంగా ఆ చీరని పదిలంగా దాచుకుని ఉంటుంది. అయితే ఆ చీర కట్టుకోవడం పెళ్లికొడుకు తల్లికి నచ్చదు. దానితో ఆ వివాహం ఆగిపోతుంది.
చెప్పు రాహుల్.
అరే నీకు భయం ఏమిటి? నేను ఉన్నా కదా. I'm there all right. I love you Roopa.
ఛ, ఎవడికి కావాలి నీ బాడీ లవ్? లవ్ చేశానని నాకు కబుర్లు చెప్పి మీ ఇంట్లో ఒక కుక్కలాగా కట్టిపడేయాలని అనుకున్నావు. సారీ,
అంతలేసి మాటలెందుకు రూపా?
Sorry, extremely sorry. నేనిప్పుడు మేలుకోకపోతే నా లైఫ్కి నేనే అన్యాయం చేసుకున్న దాన్ని అవుతాను. ఈ పెళ్లి నాకు వద్దు రాహుల్.
రూపా,
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాల్లో కాంప్రమైజ్ అయ్యాను. కానీ నా ఆత్మాభిమానం మీద, ఇండిపెండెన్స్ మీద కాంప్రమైజ్ అవ్వను. Then I will be just robot. మట్టి ముద్దలాగా బతకలేను రాహుల్.
Roopa please.
పెళ్లికి వచ్చిన ఆనంద్ అది గమనిస్తాడు. రూప అంటే ఇష్టపడి ఆమెను ఒప్పించి తను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటాడు. అందుకోసం వారి ఇంటి ప్రక్కనే అద్దెకు దిగుతాడు. అయితే రూప చాలా అభిమానవతి. అందుకు తోడు మధ్యలో వచ్చిన చిన్న చిన్న మనస్పర్ధలు ఆనంద్ ప్రయత్నానికి ఇంకా అడ్డంకులు ఎదురవుతాయి. ఆ తరువాత క్రమంగా ఆనంద్ ఆమె మనసుకు దగ్గర కావడంతో ఈ చిత్రకథ సుఖాంతమవుతుంది.
నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా, సూర్యుడల్లే సూదిగుచ్చి సుప్రభాతమేనా, మాటలాడే చూపులన్నీ మౌన రాగమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా. నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా.
మేఘమల్లి సాగి వచ్చి దాహమేదో పెంచుతావు, నీరు గుండెలోన దాచి మెరిసి భాగ్యమవుతావు. కలలేనా కన్నీరేనా,
తేనె తీగలాగా కొట్టి తీపి మంట రేపుతావు, పువ్వులాంటి గుండెలోన దారమల్లె దాగుతావు. నేనేనా నీ రూపేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా.
నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా.
ఆ, కోయిలల్లి వచ్చి ఏదో కొత్త పాట నేర్పుతావు, కొమ్మ గొంతులోన గుండె కొట్టుకుంటి నవ్వుతావు. ఏ రాగం ఇది, ఏ తాళం?
ఆ మసక ఎన్నెలల్లె నీవు ఇసక తిన్నె చేరుతావు, గసగసాల కౌగిలింత గుసగుసల్లె మారుతావు. ప్రేమంటే నీ ప్రేమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా.
నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా.
ఈ చిత్రం యొక్క నిర్మాణ విశేషాలు. రెండు వేల సంవత్సరంలో శేఖర్ కమ్ముల డాలర్ డ్రీమ్స్ అనే సినిమాను నిర్మించాడు. అది విమర్శకుల మన్ననలు పొందింది. ఆనంద్ సినిమా తీయాలని అతను చాలామంది నిర్మాతలను కలిశాడు. కానీ ఎవరూ ఉత్సాహం చూపలేదు. తర్వాత అతను కొందరి సలహాపై National Film Development Corporation N F D C సహాయం కోరాడు. వారు కొంత పెట్టుబడి పెట్టడానికి అంగీకరించారు. తెలుగు సినిమాలలో కమర్షియల్ పాత్రలకు పెట్టుబడి పెట్టడం ఆ సంస్థకు అదే మొదటిసారి. ఫలానా హీరోను దృష్టిలో పెట్టుకుని దర్శక రచయితలు కథను రెడీ చేసుకోగా పలు కారణాల వల్ల అందులో వేరే హీరో నటించడం చిత్ర పరిశ్రమలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చిన కొన్ని సినిమాలు ఊహించని విజయం అందుకుంటాయి, మరికొన్ని పరాజయం పొందుతాయి. ఈ జాబితాలో నిలిచిన ఆనంద్ చిత్రం గురించి ఆసక్తికర విషయాలు కొన్ని తెలుసుకుందాం.
చదువు పూర్తి కాగానే అమెరికా వెళ్లిన శేఖర్ కమ్ముల సినిమాపై ఆసక్తితో ఉద్యోగానికి రాజీనామా చేసి ఫిల్మ్ మేకింగ్ కోర్సులో చేరారు. తన అనుభవాన్ని రంగరించి రాసుకున్న తొలి స్క్రిప్టు డాలర్ డ్రీమ్స్. తెలుగు, ఇంగ్లీష్లో రూపొందిన ఈ సినిమా కమర్షియల్గా హిట్ కాలేదు, కానీ బెస్ట్ డెబ్యూ డైరెక్టర్గా శేఖర్కు జాతీయ అవార్డు అందించింది. వసూళ్ల పరంగానూ విజయం సొంతం చేసుకోవాలనే కసితో తదుపరి ప్రయత్నంగా ఆనంద్ స్టోరీని రాసుకున్నారు. పవన్ కళ్యాణ్ను దృష్టిలో పెట్టుకునే ఈ కథను సిద్ధం చేశానని, కానీ ఆయన్ను సంప్రదించలేదని శేఖర్ ఓ సందర్భంలో తెలిపారు. ఎందుకంటే అలా పవన్ కళ్యాణ్ను ఊహించుకొని రాసుకున్న ఆ స్టోరీలో అప్పటికి మూడు సినిమాల అనుభవం ఉన్న రాజా ఆనంద్గా నటించి మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. హీరోయిన్గా ముందుగా ఆసిన్ సదాను అనుకున్న చివరకు ఆ అవకాశం కమలిని ముఖర్జీకి దక్కింది. చిరంజీవి నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ రిలీజ్ డేట్ని ఆనంద్ టీం కూడా ఫిక్స్ చేసుకోవడం అప్పట్లో హాట్ టాపిక్. రెండు వేల నాలుగు అక్టోబర్ పదిహేనున బాక్సాఫీస్ ముందుకొచ్చిన ఈ రెండు చిత్రాలు మంచి విజయాన్ని అందుకున్నాయి. వేటూరి సుందర్రామ్మూర్తితో కలిసి చర్చించి శేఖర్ కమ్ముల చిత్ర కథకు, కథనానికి సరిపోయే ఆరు పాటలను సిద్ధం చేసుకున్నాడు. అందుకు వేటూరికి నెలపైనే పట్టిందట. వేటూరి గీత రచనా వేగానికి ఇది చాలా ఎక్కువ కాలం. ఈ పాటలతో వీరి సాహిత్యం ఈ తరం వారిని కూడా ఎంతో మైమరిపించింది. ఇందులోని పాటలకు కెఎం రాధాకృష్ణన్ సంగీతం సమకూర్చాడు. వాటిలో ఐదు పాటలు కర్ణాటక సంగీతం బాణీలలో కూర్చబడ్డాయి.
యమునా తీరం సంధ్యారాగం, యమునా తీరం సంధ్యారాగం.
నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో.
నిలువగనే తేనెల్ల పూదారి ఎన్నెల్ల గోదారి మెరుపులతో
యమునా తీరం సంధ్యారాగం
నిజమైన ఈ కలలు నీలా రెండు కనులలో
నిలువగనే తేనెల్లో పూదారి ఎన్నెల్లో గోదారి మెరుపులతో
యమునా తీరం సంధ్యారాగం.
ప్రాప్తమనుకో ఈ క్షణమే బ్రతుకులాగా, పండిననుకో ఈ బ్రతుకే మనసు తీరా.
శిథిలంగా విధినైనా చేసేదే ప్రేమ, హృదయంలా తననైనా మరిచేదే ప్రేమ.
మరువకుమా ఆనందమానందమానందమాయేటి మనసు కథ.
మరువకుమా ఆనందం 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 మాయేటి మనసు కదా.
యమునా తీరం సంధ్యారాగం
ఒక్క చిరునవ్వే పిలుపు విధికి సైతం, చిన్న నిట్టూర్పే గెలుపు మనకు సైతం.
శిశిరంలో చలిమంటై రగిలేదే ప్రేమ, చిగురించే ఋతువల్లే విరబోసే ప్రేమ.
మరువకుమా ఆనందం ఆనందం ఆనందమాయేటి మధుర కదా.
మరువకుమా ఆనందమానందమానందమాయేటి మధుర కథ.
యమునా తీరం సంధ్యారాగం,
యమునా తీరం సంధ్యారాగం.
ఈ సినిమా ఉత్తమ చిత్రంగా ఎంపికై నంది అవార్డు గెలుచుకోవడంతో పాటు ఉత్తమ దర్శకుడిగా, నిర్మాతగా శేఖర్ కమ్ముల, ఉత్తమ కథానాయకిగా కమలిని, ఉత్తమ సహాయ నటిగా సత్యాకృష్ణన్, ఉత్తమ బాలనటిగా బఖిత, ఉత్తమ స్త్రీ పాత్ర డబ్బింగ్ ఆర్టిస్టుగా సునీత నంది అవార్డులు గెలుచుకున్నారు. అలాగే ఈ సినిమాకు మరికొన్ని అవార్డులు కూడా వచ్చాయి.
మేఘమల్లి సాగి వచ్చి దాహమేదో పెంచుతావు, నీరు గుండెలోన దాచి మెరిసి భాగ్యమవుతావు. కలలేనా కన్నీరేనా
తేనెటీగలాగా కొట్టి తీపి మంట రేపుతావు, పువ్వులాంటి గుండెలోన దారమల్లె దాగుతావు. నేనేనా నీ రూపేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, చేరువైనా దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా.
నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా నాకు నువ్వేనా.
ఆ, కోయిలల్లే వచ్చి ఏదో కొత్త పాట నేర్పుతావు, కొమ్మ గొంతులోన గుండె కొట్టుకుంటి నవ్వుతావు. ఏ రాగం ఇది ఏ తాళం?
ఆ మసక ఎన్నెలల్లె నీవు ఇసక తిన్నె చేరుతావు, గసగసాల కౌగిలింత గుసగుసల్లె మారుతావు. ప్రేమంటే నీ ప్రేమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, చేరువైన దూరమైన ఆనందమేనా, ఆనందమేనా, ఆనందమేనా.
నువ్వేనా నా నువ్వేనా, నువ్వేనా నాకు నువ్వేనా.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.